Hi friends, welcome back to my channel THANISHKA DS. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ముందుగా మన ఛానల్ని చూస్తున్న వారు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సింపుల్గా చిక్కుడుకాయ కర్రీ మసాలాలు ఏవి లేకుండా ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. హాఫ్ కేజీ చిక్కుడుకాయ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 10 నిమిషాలు వేడి వాటర్లో ఉంచేసి తీసుకోవాలి. అలాగే ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టాను. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కడాయి వేడయ్యాక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలి. ఉల్లిపాయలు 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు ఒక అల్లం పేస్ట్ వేసుకోవాలి ఒక స్పూను. వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగాక చిక్కుడుకాయ అయితే వేసేసుకోవాలి. చిక్కుడుకాయను 10 నిమిషాలు మగ్గనివ్వాలి. అలాగే 2 టమాటోస్ని కట్ చేసి పెట్టుకోవాలి. చిక్కుడుకాయ కొంచెం మగ్గాక టమాటోలు అయితే వేసేసుకొని ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. టమాటోలు మెత్తపడాలి. 10 నిమిషాలు ఉడికాక అందులోకి కారం, ధనియాల పొడి, ఉప్పు వేసేసుకొని అటు ఇటు కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఈ విధంగా చేయండి, కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చిక్కుడుకాయ కర్రీ మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. కర్రీ దగ్గర పడాక అందులోకి కొత్తిమీర, పుదీనా అయితే వేసేసుకోవాలి. చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.